Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. And ఈరోజు ఇంకోసారి కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసా. యాక్చువల్లీ ఇది లాస్ట్ సండే రోజు వీడియో అనమాట. అండ్ షార్ట్లో మీకు చెప్పినా కదా మేము solo trip అయితే చేయబోతున్నాం అని చెప్పేసి. నా పెళ్ళి తర్వాత చిట్టుతల్లి పుట్టాక ఇదే ఫస్ట్ జర్నీ అనమాట సింగిల్గా. సో చిట్టుతల్లి అయితే 10 డేస్ దూరంగా ఉంటుంది కదా, ఇంకా నా హస్బెండ్ అయితే చిట్టుతల్లిని వదిలిపెట్టట్లేదు అనమాట, ఆడుకుంటూ ఉన్నారు. అండ్ అలాగే చిట్టుతల్లికి కొంచెం ఫుడ్ అయితే తినిపిస్తూ ఉన్నారు. చిట్టుతల్లికి పెరుగన్నం అంటే మస్తు ఇష్టం, అందుకే ఇంకా పెరుగన్నం అయితే పెడతా ఉన్నారు. అండ్ ఇక్కడ నా హస్బెండ్ ఫేస్ చూడండి, అస్సలు లేవట్లేదు. అండ్ జర్నీకి టైం అయిపోతూ ఉంది. యాక్చువల్ మేము ట్రైన్ జర్నీ అయితే చేయబోతున్నాము. సో మాకు ట్రైన్ వచ్చేసి 5 o'clock అనమాట. ఇంకా 3 o'clock అయిందని చెప్పేసి ఇక్కడ డిన్నర్లోనికి పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నా. నార్మల్గా జర్నీ that ట్రైన్లో ఏదైనా ఫుడ్ కావాలి అనుకుంటే మనకి మ్యాక్సిమం గుర్తొచ్చేది పులిహోరే కదా. సో అందుకే సింపుల్గా పులిహోర అయితే ప్రిపేర్ చేసేసాను నా కోసం. అండ్ చిట్టి తల్లి అయితే నాతో ఉంటుంది కాబట్టి ఇంకా చిట్టి తల్లికి బిస్కెట్స్, కొన్ని స్నాక్స్, అలాగే ఫ్రూట్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా ట్రైన్లో మేమైతే కంప్లీట్గా ఏం తీసుకోమండి, చాలా వస్తూ ఉంటాయి కదా, బట్ ఏం తీసుకోము, అది హెల్త్ మంచిది కాదు. దట్టు చిట్టితల్లి నాతో ఉంటుంది కాబట్టి అస్సలు మంచిది కాదు. సో అందుకే మ్యాక్సిమం వీలైనన్ని ఐటమ్స్ అయితే ఇంకా చిట్టితల్లితో పాటు తీసుకొని వెళ్తున్నాను అనమాట. అండ్ చిట్టితల్లికి నైట్ డిన్నర్లోనికి ఉగ్గు అలాగే పాలు కూడా పెట్టుకుంటున్నాను. నైట్ ఇంకా మార్నింగ్ మేము దిగేంత వరకు పాలు కావాలి కదా. సో మేము రీచ్ అయ్యేపటికి నియర్లీ 10, 10:30 అయిపోతుంది అనమాట. సో అందుకే పాలన్నీ పెట్టుకున్నా. అండ్ ఇక్కడ వచ్చేసరికి లగేజ్ అయితే ప్యాక్ చేస్తున్నాను హస్బెండ్. యాక్చువల్లీ నాకు బ్యాగ్ సర్దడం అయితే మంచిగా రాదండి, అందుకే కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసి రెడీగా పెడితే ఇక్కడ ఇంకా నా హస్బెండ్ అయితే ప్యాక్ చేస్తున్నారనమాట. యాక్చువల్లీ చూసారు కదా, నా హస్బెండ్ ఫేస్ అయితే అస్సలు లేవట్లేదు, అస్సలు హ్యాపీగా లేడు. మార్నింగ్ నుంచి అట్లా డల్గానే ఉంటున్నాడు. ఏమైంది అని అడిగితే సైలెంట్ ఉంటున్నాడు. యాక్చువల్లీ చిట్టి తల్లితో బాగా అలవాటు పడిపోయాడు అనమాట. ఇంకా చిట్టి తల్లి 10 డేస్ ఉండదు కదా, సో ఫీల్ అవుతా ఉన్నాడు. అండ్ మీరు ఉండకపోతే నేను ఎట్లా ఉంటా, సింగిల్గా ఏదోలా ఉంది అంటున్నాడు. అండ్ that నాకు కూడా సేమ్ ఫీల్ అనమాట. ఎందుకంటే 10 సార్లు తిను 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 అని చెప్తే కానీ తిండు, అట్లాంటిది మేము ఉండట్లేదు కదా, ఏం తింటాడో ఎట్లా ఉంటాడో ఒక్కడే అని చెప్పేసి కొంచెం బాధగా అనిపిస్తుంది. నాకైతే వెళ్ళడం ఇష్టం లేదు, బట్ ఖచ్చితంగా వెళ్ళాల్సిన సిచ్యువేషన్. యాక్చువల్లీ
మేము ఊరు వెళ్తామన్నప్పటి నుంచి ఏమంటున్నాడంటే, నాకేముంది ఒక్కడికి రైస్ పెట్టుకొని కర్రీస్ తెచ్చుకుంటా, లేదంటే ఏది తినాలంటే అది ఆర్డర్ పెట్టుకుంటాను తెగ కబుర్లు చెప్పాడు.
బట్ మేము వెళ్తామన్న రోజు మాత్రం ఇంకంతే చాలా డల్ అయిపోయాడు. ఇంకా తను అలా చూస్తే నాకు బాధగా ఉంది, ఏడుపు వచ్చేస్తూ ఉంది. బట్ తన ఎదురుగా నేను ఏడ్చాను అనుకోండి తను ఫీల్ అవుతాడు, నా ఎదురుగా తను అట్లా ఉంటే నేను ఫీల్ అవుతున్నా. ఇట్లా రోజంతా అట్లనే అయిపోయింది. ఇంకా జర్నీ స్టార్ట్ అవుతాము, ఇంటి దగ్గర నుంచి 4 o'clockకి స్టార్ట్ అవుతాం, 5 o'clockకి ట్రైన్ కదా అన్న ఒక హాఫ్ అన్ అవర్ ముందు నుంచి ఇంకా చిట్టుతల్లి ఏడవడం స్టార్ట్ చేసింది. ఎందుకు ఏడుస్తుందో తెలీదు, గట్టి గట్టిగా ఏడుస్తుంది. ఏమి ఇచ్చినా తీసుకోవట్లేదు, ఈవెన్ చాక్లెట్ ఇచ్చినా కూడా తీసుకోవట్లేదు, ఏడుస్తూ ఉంది. ఇంకా వాళ్ళ డాడీ తీసుకొచ్చి బయటకు వెళ్దాం పద తల్లి, భూ వెళ్దాం పదా అని చెప్పి బైక్ ఎక్కించగానే అప్పుడు నవ్వడం స్టార్ట్ చేసింది. అండ్ స్టిల్ చూసారా తన ఫేస్ ఎట్లా పెట్టిందో, ఏదో ఒక ఆలోచన ఫేస్లో పెట్టింది అనమాట. ఏదో బుగ్గ పైన వేలు పెట్టుకొని ఎక్కడికి వెళ్తున్నామో తెలీదు ఏంటో అన్నట్టుగా. అండ్ తన మనసుకు అనిపించిందేమో డాడీకి 10 days నేను దూరంగా ఉంటానని తెలిసిందేమో, అంతలా ఏడ్చింది. నాకు కూడా చాలా బాధగా అనిపించింది. అండ్ ఇంత బాధపడి solo trip చేస్తూ ఊరు ఎందుకు వెళ్తున్నాను అనేది మీకు చెప్తా అన్నాను కదా. యాక్చువల్లీ నాన్నగారు అయ్యప్ప స్వామి మాల అయితే వేసుకున్నారు. అండ్ అయ్యప్ప స్వామి మాల అంటే ఇంకా లాస్ట్ డేలో మనకి సన్ని పూజ, ఇడుముడులు ఇవన్నీ ఉంటాయి కదా. సో ఎస్ దానికోసమే మేము వెళ్తున్నాము. ఇంకా అమ్మ వాళ్ళకి మేమే కాబట్టి ఇంకా ఖచ్చితంగా వెళ్ళాలి. అండ్ that అమ్మకి కొంచెం హెల్త్ బాగాలేదు, కాళ్ళలో బోన్ అరిగిందనమాట. సో ఇంకా అమ్మ కొంచెం వర్క్ చేసుకోవడానికి ఇబ్బంది పడుతుంది. నాన్నస్వామి ఉన్నప్పుడు కొంచెం పర్లేదు, ఇప్పుడు నాన్నస్వామి కూడా శబరిమల యాత్రకి స్టార్ట్ అయితే ఇంకా అమ్మ ఒక్కతే అయిపోతుంది, ఇంకా డల్ అయిపోతుంది అని కొంచెం తోడుగా ఉంటాం కదా అని మేమైతే ఊరు వెళ్తున్నాము. అండ్ ఫైనల్లీ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసినాం. అండ్ తెగ ఫోన్లు కొడుతున్నారు అనమాట అందరూ, అత్తమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళు అందరూ ఫోన్లే. చిట్టితల్లితో సింగిల్గా వస్తున్నావు, ఎట్లా వస్తావో ఏంటో, జాగ్రత్త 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 అని. అండ్ నా హస్బెండ్ కూడా అంతే, ఎందుకంటే ఎప్పుడు చిట్టితల్లితో జర్నీ చేసినా నా హస్బెండ్ నాకు తోడుగా ఉండేవాళ్ళు. సో ఏ విషయంలోనైనా తను చూసుకునేవాళ్ళు అనమాట. చిట్టితల్లికి పాలు, స్నాక్స్ ఇవన్నీ చూసుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు అన్నీ నేను ఒక్కదాన్నే మేనేజ్ చేసుకోగలనా లేదా అని చెప్పేసి ఇంకా తను భయపడుతూనే ఉన్నాడు, నాకు చెప్తూనే ఉన్నాడు జాగ్రత్త జాగ్రత్త అని. ఇంకా వాళ్ళందరూ జాగ్రత్త అని చెప్పే కొద్దీ నాకు టెన్షన్ అవుతుంది అనమాట, చిట్టితల్లి నేను మేనేజ్ చేయగలనా లేదా, ఇంటికి వెళ్ళేంతవరకు మంచిగా చూసుకోగలనా లేదా అని. యాక్చువల్లీ ముందు రోజు 5 o'clock train ఎక్కితే నెక్స్ట్ డే 10:30 వరకు నేను ట్రైన్లోనే ఉంటాను. సో తను ఎలా మేనేజ్ చేయాలి ఏంటి నాకు కూడా అర్థం కాలేదు. బట్ లోపల మాత్రం భయంగా ఉన్న బయటికి మాత్రం ఓకే నేను చేయగలను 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 అందరికీ ధైర్యం చెప్తూ ఉన్నాను అన్నమాట. ఏం పర్లేదు నేను చూసుకుంటా నేను చూసుకుంటా అని చెప్పేసి ఫైనల్లీ ట్రైన్ ఎక్కితే ఎక్కేసినాము. సో ఇక్కడ చిట్టితల్లి అయితే నవ్వుతూ ఉంది, because వాళ్ళ నాన్న కూడా ఉన్నాడు కదా, ఇంకా వాళ్ళ నాన్న కూడా వస్తాడనే అనుకుంటుంది. బట్ వాళ్ళ నాన్న మమ్మల్ని వదిలేసి ఇంకా దిగిపోతాడని తెలియదు. ఇంకా ట్రైన్ దిగడలేదో స్టార్ట్ చేసిందనమాట. అసలు చూడండి ఎంతలా ఏడుస్తుందంటే, అసలు తను ఏడుపు చూసి నేను ఏడవడం స్టార్ట్ చేసిన, నా హస్బెండ్ ఏడవడం స్టార్ట్ చేసినాడు. ఇంకంతే అందరం ఏడుస్తూ ఉంటే ఆ ట్రైన్లో ఉన్న ఆంటీ వాళ్ళందరూ అమ్మ ఏడవకూడదమ్మా, జర్నీ చేసేటప్పుడు స్టార్ట్ చేసేటప్పుడు ఏడవకండి అమ్మా ఏడవకండి అమ్మా అంటూ ఉన్నాడు. బట్ ఇక్కడ మాత్రం నా చిట్టి తల్లి ఏడవడం చూసి నాకైతే చాలా బాధ అనిపించింది. నా హస్బెండ్ అయితే ఏడ్చేసినాడు. అసలు చూడండి ఎట్లా ఏడుస్తుందో.
సో మొత్తానికి మా solo trip అయితే స్టార్ట్ అయింది. అండ్ చిట్టి తల్లి ఏడుపు ఆపడానికి ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది. కింద ఒక తెలుగు ఆంటీ అయితే ఉన్నారు, కాస్త ఓల్డ్ అనమాట. సో ఆవిడ ఒక చాక్లెట్ ఇచ్చి ఆవిడ దగ్గర కూర్చోపెట్టుకొని కాసేపు ఆడుకున్న తర్వాత చిట్టి తల్లి నా దగ్గరికి వచ్చి వెంటనే నిద్రపోయింది. Because morning అంతా నిద్రపోలేదు. ఇంకా ట్రైన్ ఎక్కిన ఒక హాఫ్ అన్ అవర్ ఏడ్చిన తర్వాత నిద్రపోయింది. అండ్ దాని తర్వాత 9, 9:15 అయింది. ఇంకా నిద్రలేచింది అనమాట. కొన్ని స్నాక్స్, ఫ్రూట్స్ అవి తినింది, యాపిల్ అది కట్ చేసిస్తే. అండ్ ఉగ్గు పెట్టాను ఫస్టే, తిన్నాను చెప్పేసింది. ఇంక ఇవన్నీ తిన్న తర్వాత సరే ఇంకా 9:30 అయిపోయింది, పాలిస్తాను ఇంకా తాగేసి పడుకుంటుందని ఫ్లాస్క్ ఓపెన్ చేసి చూసేపటికి ఇంక అంతే, పాలన్నీ పాడైపోయినాయి. ఏమైందో తెలియదు. నాకైతే ప్రాణం పోయినంత పని అయింది. చిట్టుతల్లి ఏడుస్తూనే ఉంది, వాటర్ ఇచ్చినా తాగట్లేదు, నాకు పాలు కావాలనే చెప్పేసి. ఇంకంతే, నాకైతే దేవుళ్ళందరూ ఒక్కసారి కనిపించినట్లయింది. Because solo trip that పైన సీట్ వచ్చింది. అసలు పైన సీటు మార్చుకొని కింద ఎక్కడైనా అడుగుదామంటే అందరూ ఓల్డ్ వాళ్ళు, ఇంకా వాళ్ళకి అసలు తెలుగు రాదనమాట, వేరే ఏదో లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు, ఈవెన్ హిందీ కూడా రాదు. సో సీటు కూడా అట్లా అయింది. అండ్ పాలు కూడా పాడైపోయేసరికి ఇంకంతే, నా ప్రాణం పోయింది అనుకున్నా. బట్ ఇంకా 9:30 కదా, 11:30కి విజయవాడ జంక్షన్ వస్తుంది అనమాట. సో ఇంకా వెంటనే లేచకుండా మావయ్యలకి కాల్ చేస్తే అక్క అయితే నువ్వేం టెన్షన్ పడకు, చిట్టి తల్లిని ఒక 2 అవర్స్ పాటు ఆడిపించు ఏడవకుండా, 2 అవర్స్లో విజయవాడ జంక్షన్ వస్తుంది కదా, ట్రైన్ జంక్షన్కి వచ్చేసరికి మేము పాలు తీసుకొచ్చి ఇస్తామని చెప్పి అనింది. ఇంకా మేము రాకముందే 11:50కే ఇంకా స్టేషన్ దగ్గరకు వచ్చేసినారు. పాలు, ఇంకా అరటిపళ్ళు, అట్లనే కొన్ని స్నాక్స్, పకోడీలు ఇవన్నీ తీసుకొచ్చారనమాట. ఇంకా మావి అయితే 11:30కి ట్రైన్కి ఇచ్చేసి తను వెళ్ళిపోయారు. ఇంకా చిట్టితల్లికి పాలు ఇయ్యంగానే చిట్టితల్లి నిద్రపోయింది. అప్పుడు కాస్త హాయిగా రిలాక్సింగ్గా అనిపించింది. యాక్చువల్లీ చిట్టితల్లి ఉంది కాబట్టే నా గురించి ఆలోచించకుండా చిట్టితల్లికి కావాల్సినవన్నీ పెట్టాను. బట్ ఏమైందో తెలీదు, పాలైతే పాడైపోయినాయి. ఇంకా పాలు పాడైపోగానే నా మనసుకి చాలా బాధగా అనిపించింది. అసలు ఇష్టం లేని జర్నీ చేసినట్టుగా స్టార్ట్ అయ్యాను. అలాంటిది సీటు కూడా కింద రాలేదు. అండ్ పాలు ఇలా అయిపోయేసరికి ఒక రాత్రి నాకు ఒక యుగంలాగా అయితే గడిచింది. మొత్తానికి శ్రీకాకుళం జంక్షన్కి అయితే వచ్చేసినాము. మేము వచ్చేసరికి అమ్మ అయితే ఆటో పంపించారు. ఇంకా మేము ఆటో అయితే ఎక్కేసి ఇంటికి అయితే స్టార్ట్ అయినాము. అండ్ ఆటో ఎక్కిన తర్వాత ఇక్కడ చిట్టి తల్లి చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో. ఆటో ఎక్కిన తర్వాత ఒక 5 మినిట్స్లో ఆటో అబ్బాయి సాంగ్స్ అయితే పెట్టాడు అనమాట. ఇంకంతే డ్యాన్స్ చేస్తూ ఉంది. యాక్చువల్లీ ఆ తమ్ముడు కూడా ఇంకా నవ్వుతూ ఉన్నాడు అనమాట. మొత్తానికి చాలా హ్యాపీగానే ఇంటికి చేరినాం. బట్ ఆ మిడిల్లో టైం మాత్రం ఒక యుగంలా గడిచింది. మొత్తానికి అన్నీ క్రాస్ చేసి ఊర్లోకి అయితే ఎంటర్ అయ్యాము. అండ్ చూస్తున్నారు కదా ఈ పచ్చని పొలాలు, పైరు పంటలు, ఈ గాలి, స్వచ్ఛమైన గాలి పీల్చినట్టు అనిపించింది. అండ్ మనసుకి హాయిగా అనిపించింది. ఫైనల్లీ మన ఊరైతే రీచ్ అయిపోయినామన్న తృప్తిని అయితే ఇచ్చింది. కానీ నైట్ నేను ఫేస్ చేసిన ఆ థింగ్స్ మాత్రం మళ్ళీ లైఫ్లో ఎప్పుడూ ఫేస్ చేయకూడదని మాత్రం అనిపించింది.
అండ్ solo trip అంటేనే ఒక రకమైన భయం అయితే పుట్టేసింది నా మనసులో. నిజంగా చెప్తున్నా, ఇంకెప్పుడు solo trip చేయకూడదని అయితే మైండ్లో గట్టిగా ఫిక్స్ అయిపోయినాను. వెళ్ళకుండా ఉండిపోయినా పర్లేదు కానీ సోలోగా మాత్రం చిట్టి తల్లితో జర్నీ చేయకూడదు. నేను చేసి పర్లేదు కానీ చిట్టి తల్లితో మాత్రం చేయకూడదు. సో అబ్బబ్బా పొలాలన్నీ చూస్తుంటే చాలా బాగుంది. ఇప్పుడిప్పుడే కోతలు స్టార్ట్ అయినాయి. అండ్ కోతలు కోసిన వాళ్ళు కుప్పలు కూడా పెట్టినారు. కుప్పలు పొలాల మధ్యలో భలే అందంగా కనిపిస్తున్నాయి చూడండి. అండ్ నిండుగా ఉంది. యాక్చువల్లీ పంట పొలాలు చేతికి చేరుకునే టైంలోనే వర్షాలు పడతాయి అంటారు చూసారా, అలా ఉందన్నమాట పరిస్థితి. యాక్చువల్లీ కోతలు స్టార్ట్ అయినాయి, తుఫాన్ అంటూ ఉన్నారు, చినుకులు అయితే పడతా ఉన్నాయి. విజయవాడ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడికి వచ్చేంత వరకు వర్షం పడుతూనే ఉంది. పెద్దగా కాదు చిన్నగా కాదు, మిడిల్లో పడుతూ ఉందన్నమాట. సో రైతులు పంట పొలాల్ని ఇంటికి తీసుకొచ్చే టైము ఖచ్చితంగా ఈ వర్షాలు వచ్చి పాడు చేస్తాయి. ఎవ్రీ ఇయర్ జరిగేది ఇదే. సో ఆ దేవుడు దయ అండ్ దేవుడు ఏదనుకుంటే ఏది రాసి పెడితే అదే జరుగుతుంది అన్నదానికి కారణాలు అయితే ఇవేనండి. అండ్ మొత్తానికి ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయినాము. అండ్ నాకైతే ఆహా హ్యాపీ హ్యాపీగా అనిపించింది. ఇంటి ముఖం చూడగానే వెనక నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోయినట్టు అనిపించింది అనమాట. ఇక్కడ చూసారు కదా ఈ చెట్లు, అలాగే ఇటువైపు టెంపుల్ చూడగానే ఇంకా ఊర్లోకి వచ్చేసినాం, మా ఇంటికి వచ్చేసినాం అన్న ఫీల్ అయితే వస్తుంది. అండ్ ఇప్పుడు మేము వచ్చేది మాత్రం అమ్మ వాళ్ళ ఇంటికి అండి, అత్తయ్య వాళ్ళ ఇంటికి తర్వాత వెళ్తాము. సో ఫస్ట్ మేము సండే స్టార్ట్ అయినా మండేకి డ్రాప్ అవుతున్నాం కదా, మండే వదిలేసి ట్యూస్డే రోజు స్వామివి ఇంట్లో సన్ని పూజ అయితే జరుగుతుంది. అండ్ వెడ్నెస్డే అంటే బుధవారం స్వామి ఇడుముడులు అనమాట. సో అందుకే సండే స్టార్ట్ అయినాము. మొత్తానికి ఇంటికి వచ్చేసినాం. ఇంటికి రాగానే చూడండి అమ్మమ్మల హడావిడి మామూలుగా లేదు. అప్పుడే చిట్టితల్లి కబుర్లు చెప్పడం అయితే స్టార్ట్ చేసేసింది. రాగానే చిట్టితల్లికి దిష్టి తీసేసి ఇంకా ఆడుకోవడం అయితే స్టార్ట్ చేసిందంట అమ్మ. అండ్ చిట్టితల్లి అయితే భలే ఎంజాయ్ చేస్తుంది. యాక్చువల్లీ హైదరాబాద్లో 4 గదుల మధ్యన అలా ఉండే కొద్దీ ఇక్కడికి వచ్చాక విచ్చలవిడి అయిపోయింది అనమాట. అండ్ మేము హైదరాబాద్ నుంచి ఎప్పుడు ఊరు వచ్చినా అత్తమ్మ కానీ అమ్మ కానీ బట్టలన్నీ వాష్ చేపిస్తారు అనమాట. సో చూసారు కదా చిట్టి తల్లి వచ్చిందా లేదా ఇంకంతే. ఆఫ్టర్నూన్ ఆవుల దగ్గర చూడండి ఎలా ఆడుతుందో, అసలు భయపడట్లేదు. అదేమైనా అంటదా ఏంటి అని కూడా భయపడట్లేదు. దానికి గడ్డిస్తుంది తినమని, ఏ ఇదిగో ఇది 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 అంటుందన్నమాట. అమ్మ కానీ నాన్నస్వామి కానీ అమ్మమ్మ కానీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ దీని చేష్టలు చూసి నవ్వుతూనే ఉన్నారు. మొత్తం ఒళ్ళంతా గడ్డి వేసుకొని దాంతో ఆడుతూనే ఉంది, తీసుకొస్తే ఏడుస్తుంది. అండ్ ఈవినింగ్ అయితే వాళ్ళ మామ పిన్ని వీళ్ళందరూ స్కూల్ నుంచి వచ్చేసి ఇంకా ఆడుతూనే ఉన్నారు. చిట్టితల్లి అయితే భలే ఎంజాయ్ చేస్తుంది. మొత్తానికి నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ బాధ అంతా దాన్ని నువ్వు చూడంగానే పోయిందనమాట. సో చూసారు కదా solo trip నా చావుకొచ్చింది.
మొత్తానికి ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేసేస్తున్నాను. సో నా బాధ మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. అండ్ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. అండ్ ఇంకా వేరే ఏదైనా వీడియోస్ కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి, పెట్టేస్తాను. And that's it. Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs. Thank you all.